అందరికీ షలోమ్. ప్రార్థన. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రం గతింపవని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. లోకము పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకొనుడి అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి అది ఇష్టమై ఉన్నదని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదునని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో తండ్రి నీ వాక్యము ద్వారా మాకు ఉదక స్నానం చేయిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, అట్టి రీతిగా మేము పవిత్రులముగా పరిశుద్ధులముగా అవుటకు మీరు మాకు సహాయము చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషువా రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, యెషువా రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యశ్వరాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. ప్రియ యశ్వరాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు, ప్రియ యశ్వరాజుని చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే మేలు. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయం మోషే గారు కీర్తన పాడుతున్నట్లుగా మనము ఈ అధ్యాయాన్ని చూస్తూ ఉన్నాం. ఆయన ఈ విధంగా పాడుతూ ఉన్నాడు. ఆకాశమా, ఆకాశమండలమా చెవియొగ్గుము, భూమండలమా నా నోటి మాట వినుము. నా ఉపదేశం వానవలెను, వాక్యం వంచువలెను, చినుకు వలెను, వర్షము వలెను ఉండును. నేను ఎలోహిం నామమును ప్రకటించెదను. ఆశ్రయము దుర్గముగా ఎలోహిం వారు ఉన్నారు. ఎలోహిం చర్యలన్నీ న్యాయములు. హషేం వారు నీతిపరుడును యథార్థవంతుడును అయి ఉన్నారు. అయితే ఇజ్రాయేలీయులు జనాంగము తమ్ము తాను చెరుపుకొనిరి, వారు కలంకులుగా ఉన్నారు. వారి మూర్ఖత గల వక్ర వంశముగా ఉన్నారు. బుద్ధి లేని అవివేక జనాంగంగా ఎలోహింకు వ్యతిరేకంగా ఎలోహిం మీద ప్రతీకారం చేయటానికి మరి వారు పూనుకున్నారు. కాబట్టి నిన్ను సృష్టించిన వాడు ఎలోహిం వారు కాదా, పరమతండ్రి కాదా, సృష్టికర్త కాదా అని మరి మోషే వారు పాట ద్వారా మరి ఇజ్రాయేలీని గురించి, ఎలోహిం వారి గురించి, ఆయన యొక్క మహాత్వముల గురించి పొగుడుతున్నట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆయనే నిన్ను పుట్టించి స్థాపించినని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పూర్వ దినములు జ్ఞాపకం చేసుకొనుము, ఎందుకనంటే మన పితరుల ఎడల జరిగించినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీరు జ్ఞాపకం చేసుకోండి, మననం చేసుకోండి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. జనములకు వారి స్వాస్థ్యము విభాగించినప్పుడు సర్వోన్నతుడగు తండ్రి జనములకు వారి స్వాస్థ్యము విభాగించినప్పుడు ఇజ్రాయేలీల యొక్క ప్రజల యొక్క సంఖ్యను బట్టి వారిని బట్టి సరిహద్దులను నియమించినని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
ఎలోహిం వారి స్వాస్థ్య భాగము యాకోబే అని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పాడైన ఎడారిలో మరి యాకోబుని కనుగొని తన కనుపాప వలె వారిని కాపాడినట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. పక్షిరాజు తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల మీద మరి మోస్తుందో అలాగనే హషేం వారు వారిని, ఇజ్రాయేలును నడిపించినని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఆయన పాటలో. కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను వారికి అతనికి జుర్రించెను అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మన పితరుల ఎడల జరిగించినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో కూడా జరిగించగలడని మోషే గారు చూసినటువంటి, విన్నటువంటి వాటిని సాక్ష్యంగా పాట రూపంలో మరి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ దినమున నీవు నేను సాక్ష్యార్థముగా జీవిస్తూ ఉన్నామా? ఆయన ఆశ్చర్యకార్యాలను, అద్భుత కార్యాలను పాట రూపంలో లేకుంటే ఇతరులకు తెలియచేస్తూ ఉన్నామా? నిన్ను నన్ను అడుగుతూ ఉన్నాడు. ఇది పరీక్షించుకునే సమయం కాబట్టి ఆయన సాక్షి బిడ్డగా ఉండులాగున, ఆ విధంగా ఉంటే మనకు ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు, మనం సహాయం చేయువాడిగా ఉంటాడు, మన స్వస్థపరచువాడిగా ఉంటాడు. కాబట్టి మనం ఆయన సాక్షి బిడ్డలుగా ఉండునట్లుగా ఎలోహిం వారు మనల్ని నడిపించునుగాక, మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.